శ్రీమాత్రే నమః అండి. కార్తీక పౌర్ణమి రోజు ఓన్లీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ఇది ఒక్కటే ప్రాసెస్ ఉండదండి. చాలామందికి నోములు ఉంటాయండి. నోములు లేని వాళ్ళు అంటే నోము దండలు లేని వాళ్ళు, నోములు పట్టుకోని వాళ్ళకి కార్తీక పౌర్ణమి రోజు గౌరమ్మను పెట్టుకుంటారండి. ఈ గౌరమ్మను ఖచ్చితంగా పెట్టుకోవాలండి కార్తీక పౌర్ణమి రోజు. మామూలుగా నోములు ఉన్న వాళ్ళైతే కేదారేశ్వర వ్రతం చేస్తారండి. కేదారేశ్వర నోములు నోముకుంటారు లేదా కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు. వ్రతము నోము వేరువేరండి. ఇవి రెండు లేని వాళ్ళు ఖచ్చితంగా గౌరమ్మను పెట్టుకోవాలండి. గౌరమ్మను పెట్టుకోవడం ఎందుకు అంటే కార్తీక పౌర్ణమి రోజు రెండు కారణాలు ఉన్నాయి అండి. ఒకటి ఏంటి అంటే కార్తీక మాసంలో గౌరీదేవి పూజలు అంటే పార్వతీ పరమేశ్వర పూజలు ఎక్కువగా చేస్తారు. సో మనం ఆ పూజల్లో అంటే కేదారేశ్వర నోము కానీ వ్రతం కానీ చేసుకోలేని పక్షంలో అట్లీస్ట్ గౌరీని నోము గౌరీదేవినైనా పౌర్ణమి రోజు మనం పెట్టుకోవాలండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మన ఆ రోజే అమ్మవారి ముందు అంటే పార్వతీ పరమేశ్వరుల పటం పెడతాం కదా మనం గౌరమ్మను పెట్టుకున్నప్పుడు, అక్కడ మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలండి. మామూలుగా అయితే ఏంటి అంటే వైష్ణవ పూజ, వైష్ణవులు ఎవరైనా అంటే విష్ణు పూజ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ద్వాదశి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసి ముందు తులసి కోట ముందు వెలిగిస్తారండి. అదే శివ పూజ అంటే శైవులు శివ పూజ చేసేవారు ఎవరైనా కూడా ఎక్కువ మటుకు కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కానీ లేదా ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజు గౌరమ్మను పెట్టుకుంటారు కదండి, నోము చేసుకుంటారు లేదా వ్రతం చేసుకుంటారు కదా, అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు లేదా ఉసిరికాయ ఒత్తులు అనేది వెలిగిస్తారండి. ఇది నియమం అండి. అంటే వైష్ణవులైతే తులసి కోట ముందు, శైవులైతే శివుడి ముందు లేదా పార్వతీ పరమేశ్వర ముందు లేదా శివాలయంలో మాత్రం వెలిగిస్తారండి. ఇంకొకటి అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈసారి కార్తీక పౌర్ణమి శుక్రవారం వచ్చిందండి. శుక్రవారం వచ్చింది. కార్తీక కార్తీక మాసం అంటేనే కృతికా నక్షత్రం అని అర్థం కదండి. అందుకే కార్తీక మాసానికి కార్తీక మాసం అని పేరు వస్తుంది కదా. కృతికా నక్షత్రం అంటేనే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి కృతికా నక్షత్రము కార్తీక మాసము శుక్రవారం వచ్చింది అంటే సుబ్రహ్మణ్యం గుడికి మహా ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు ఎవరైనా సరే అంటే సంతానం లేనివారు కానీ, ఉద్యోగంలో పురోగతి లేనివారు లేదా ఉద్యోగం లేనివారు, పెళ్ళిళ్ళు కానివారు, ఇంకా ఇతరత్ర సమస్యలు ఏవైనా ఆర్థిక సమస్యలు ఉన్నవారు లేదా భూ సంబంధమైన సమస్యలు, ఇళ్ల సంబంధాలు ఏవైనా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామికి చేయండి. ఫలితం మాత్రం వంద పర్సెంట్ వస్తుందండి. ఎందుకు నేను అలా చెప్తున్నాను అంటే ఈరోజు సుబ్రహ్మణ్యుడికి చేయటం వల్ల అంటే కార్తీక పౌర్ణమి రోజు అంటేనే, పౌర్ణమి అంటేనే సర్పాలకి ఇష్టమైంది, సర్పం అంటేనే సుబ్రహ్మణ్యుడు. మామూలుగా ప్రతి పౌర్ణమికి కూడా మనము సుబ్రహ్మణ్యుడికి చేయొచ్చండి. కానీ ఇక్కడ కార్తీక మాసంలో సుబ్ సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన కృతికా నక్షత్రంలో శుక్రవారం రోజు వచ్చింది కదండి. అందుకోసమని ఈ కార్తీక మాసంలో వచ్చిన శుక్రవారం సుబ్రహ్మణ్య స్వామికి చేయటం వల్ల మనకి ఫలితాలు చాలా తొందరగా వస్తాయండి. అందుకోసం ఎవరైనా పెళ్లి కాని వారు కానీ, సంతానం లేని వారు కానీ, లేదా ఇల్లు వె కట్టడం కోసం లేదా కొనడం కోసం వెతుకుతున్నవారు, భూములు కొనడం కోసం వెతుకుతున్నవారు, లేదా ఇంకా ఏదైనా ఆర్థిక సమస్యల్లో ఉన్నవారు ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు సుబ్రహ్మణ్య స్వామికి చేయండి. మంచి పురోగతి వస్తుంది, మంచి ఫలితాలు కూడా లభిస్తాయండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఇప్పుడు నేను చెప్పాను కదా, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు గౌరమ్మని పెట్టుకోవాలి అని. గౌరమ్మని ఎలా పెట్టుకోవాలి అంటే చాలా సింపుల్ అండి. ఒక పార్వతీ పరమేశ్వరు లేదా పూర్తి పరివారం ఉన్న ఫోటోని తెచ్చుకొని పెట్టేసి మామూలుగానే ఒక ఏంటి అంటే బ్లౌజ్ పీస్ అక్కడ వేసేసుకొని ఒక పీట వేసి పీట మీద బ్లౌజ్ పీస్ వేసి బియ్యం వేసేసి దానిపైన ముగ్గు వేసేసి పచ్చపిండితో కానీ పసుపుతో కానీ ముగ్గు వేసేసి ఆ తర్వాత మనం ఏం చేయాలి అంటే ఒక చిన్న కలశం పెట్టుకోవాలి అక్కడ. లేదా కలశం మాకు ఆనవాయితీ లేదండి అంటే కలశం పెట్టుకోకపోయినా పర్వాలేదండి. మాకైతే ఖచ్చితంగా ఆ రవిక ముడుపు ఉందండి. రవిక ముడుపు లేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక చిన్న ఎండు కొబ్బరి కుడుక తీసుకొని దాంట్లో నిండుగా బియ్యం పోసి దానిపైన తమలపాకులు పెట్టి దాంట్లో పసుపు గణపతి గంగమ్మ గౌరమ్మని చేసి పెట్టుకోవాలి. దానిపైన ఒత్తిపత్తి పువ్వులు అన్నీ పెట్టుకోవాలి. ఏదైనా బంగారం ఉంటే అదే దానిపైన మనం పెట్టుకోవచ్చండి. చిన్న ముక్కు పుడక కానీ, చిన్న ఏదైనా ఉంగరం కానీ, గొలుసు కానీ ఏదైనా ఉంటే ఆ గౌరమ్మ పైన పెట్టాలండి. మిగతా మామూలేనండి. ఏదైనా స్వీట్ చేసి పరమాన్నం చేసి పెట్టడం కానీ, రవ కేసరి చేసి పెట్టడం కానీ, పలహారాలు పెట్టడం కానీ, నారికేళం, దీపం, ధూపం, నైవేద్యం, ఘంటానాదం ఇవన్నీ మామూలుగా అన్ని పూజల్లో ఎలా చేస్తామో అలా చేయడం అంతేనండి. పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. ఒక